భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి అండి, ఇదే విధంగా అలాగే రండి, రోడ్డు మీద అంతరాయం కలిగించకుండా ఉండండి.
ఏమైనా గుట్టదే నరులకు అందని లీలలు చేస్తానులే, లీలలు చేస్తానులే.
ఈరోజు జరిగే గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి వేలాది మంది భక్తులు ఆలయ ప్రాంగణంలో ఉన్నారు. మనతో పాటు ఉన్న కొందరు భక్తులు వాళ్ళు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం ఏ విధంగా భావిస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు చాలా సుదినము. ఎందుకంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అనేది అందరికీ తెలుసు, కానీ ఇక్కడ ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చుకొని గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఈరోజు ప్రారంభమవుతుంది. ఈ వరంగల్ త్రినగరి నుండి అందరూ చాలామంది భక్తులు వచ్చారు, ఇంకా వస్తున్నారు. ఇక్కడికి వస్తే సకల దేవతామూర్తులు దర్శనం అవుతుంది. అరుణాచలం పోతే కేవలం అష్టదిక్పాలకులు, అగ్నిలింగము, ఆశ్రమం ఉంటుంది. ఇక్కడికి వస్తే మాత్రం మనకు సకల దేవతా దర్శనం అవుతుంది. మేము చాలా ఆసక్తిగా ఎదురుస్తున్నాం. ఇంకొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది మేము వచ్చినందుకు. ఈ నిర్వహించే వారికి మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ.
నా పేరు భండారు ఫణిభూషణరావు. నేను వరంగల్లో ఉంటాను, వరంగల్ నివాసిని. వరంగల్ కాకతీయుల నాటి గడ్డ ఇది. ఓరుగల్లు తెలంగాణలో ఫస్ట్. ఇక్కడ దేశాయిపేటలో శివాలయం ఉన్నది, పాతది, ఒక 1000 సంవత్సరాల కాలం నాటి శివాలయం ఇది. దీని పక్కనే సాయిబాబా టెంపుల్ కట్టారు, 11 సంవత్సరాలు అయింది. ఈ కమిటీ వాళ్ళందరూ కలిసి గిరి ప్రదక్షిణ అనే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మొదలుపెట్టారు. ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడు. దాని తర్వాత సమస్త దేవతలను ఇక్కడ వాళ్ళు ప్రతిష్టాపన చేశారు. దీని సందర్భంగా ఈ రోజున గిరి ప్రదక్షిణ అనేది కొత్తగా మొదలుపెట్టారు. వేల మంది జనం వచ్చి ఈ ప్రదక్షిణలో పాల్గొని ఆ యొక్క శివుడికి నమస్కారం చేసుకోవాలని మా యొక్క ప్రార్థన.
అంటే ప్రత్యేకించి ప్రతిసారి పెద్దవాళ్ళు ఇలాంటి కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈసారి కుటుంబ సమేతంగా పిల్లల్ని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేయడం అది చూస్తున్నాం. ఎలా అనిపిస్తుంది? రాబోయే తరాలకు కూడా ఆధ్యాత్మికత, భక్తి భావన పెంపొందించాలనే ఉద్దేశంతో నిర్వాహకులు చేస్తున్నారు. వీరి ప్రయత్నం ఎలా ఉండబోతుంది?
ఇది కలియుగం. కలియుగంలో నామానికి ప్రాధాన్యత ఉన్నది. దాంతోపాటు సామూహికంగా అన్ని భజన మండలి వాళ్ళు, అన్ని దేవాలయ వాళ్ళు, హిందూ మత సాంప్రదాయం గల వాళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కాకతీయ నాటి గడ్డ ఈ పేరు ప్రతిష్టలు తీసుకురావాలని నా యొక్క మనవి.
మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియడం కూడా కుటుంబ సభ్యులతోటి ఇక్కడికి వచ్చి వారికి మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, ప్లస్ ఇక్కడ అందరూ దేవతామూర్తుల దర్శనం ఉంటుంది.
ఇంకొకటి చెప్పండి. అంటే
కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మనం చూసి మిగతా వాళ్ళకు కూడా ఇంకా తెలియజేయాలని చెప్పి ఇలాగే ఇంకా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి ఆ పరమశివుణ్ణి వేడుచున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి వచ్చినటువంటి భక్తుల్లో ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. మరి పిల్లల్లో ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక భావన పెంపొందించే విధంగా ఈ గిరి ప్రదక్షిణే కానివ్వండి, ఆలయాల దర్శనాలు కానీ చిన్నపిల్లల్లో, కుటుంబ సభ్యుల్లో, విద్యార్థుల్లో చేయించడం వల్ల ఎలాంటి ప్రయోజనం వారికి ఉంటుందని భావిస్తున్నారు ఒక ఉపాధ్యాయునిగా?
హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు వరంగల్లో నిత్య నూతనంగా సరికొత్తగా ప్రకృతి పులకరించే విధంగా ప్రజలందరూ దేవుని సన్నిధానంకు చేరుకునే విధంగా పెద్దలు, మధ్య వయస్కులు, వృద్ధులే కాకుండా పిల్లల లోపల కూడా ఇట్లాంటి ఆధ్యాత్మిక శోభ సంతరించుకోవడానికి ఈ నూతనంగా మన ఓరుగల్లులో, అప్పుడు సామ్రాజ్యాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు, కానీ ఇటువంటి సంరంభాలు, ఇటువంటి సంబరాలు, ఇటువంటి సాంస్కృతిక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు బహుశా వరంగల్లో అంటే నాకు తెలిసినంత వరకు ప్రథమంగానే నేను అనుకోవచ్చు. కారణం ఏమిటంటే ఈ మధ్యన పిల్లల లోపల వస్తున్నటువంటి మార్పులు ప్రకృతి పరంగా, శాఖాపరంగా, తినే ఆహార పదార్థాల పరంగా స్వభావాలు మారుతున్నాయి. వాటికి అనుగుణంగా మనిషిని తిరిగి సనాతన ధర్మంలోకి మళ్ళీ తీసుకుని వెళ్ళటానికి ఇటువంటి ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేటువంటి కార్యక్రమాలు ఎన్నో అవసరము. వాటికి ఇది ఆద్యమనే చెప్పాలి. ఇటువంటి కార్యక్రమాలు కేవలం పెద్దవాళ్ళకే కాకుండా తల్లిదండ్రులు, ముఖ్యంగా వృద్ధులైనటువంటి వారు, తాత అమ్మమ్మ, నాయనమ్మ ఇటువంటి పెద్దవాళ్ళు కూడా పిల్లల లోపల ఈ సంస్కారాన్ని పరిచయం చేయడానికి ఇటువంటి కార్యక్రమాలకు ఖచ్చితంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతి పిల్లవాడు 10వ తరగతి వరకే అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాడు. మానసికమైనటువంటి, సంఘపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి అనేక సమస్యల వలయంలో ఒక సుడిగుండంలో ఎదుగుతున్న మాదిరిగా బ్రతుకుతున్నాడు కానీ జీవించడం లేదు. ఇటువంటి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ స్పందించి ఈ గిరి ప్రదక్షిణే కాకుండా సనాతన ధర్మానికి కాస్త బాట వేసే విధంగా పెద్దలు మరియు మధ్య వయస్కులు వీళ్ళందరూ కూడా కృషి చేయాలని మనసా వాచా కర్మన ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా వెంకన్న స్వామి, అంతకుముందు మేము వెంకన్న సార్ అనేది ఎన్నిసార్లు ఫోన్ చేసిండో అసలు అంతటి చక్కటి వ్యక్తికి ముఖ్యంగా అందరికీ అభినందనీయము. హరహర శంకర్ మహాదేవ్ శంభో శంకర్.
సో అదండి, అంటే కుటుంబ సభ్యులకి ఒక వారసులుగా వారి ఆస్తులతో పాటుగా మన సంస్కృతి సాంప్రదాయాలు, మన దేశం పట్ల, మన ఘనత వహించినటువంటి చరిత్ర పట్ల కూడా అవగాహన కల్పించడం కూడా మన బాధ్యతగా తల్లిదండ్రులు గుర్తించాలని, వారికి కూడా ఈ విధమైనటువంటి లక్షణాలను పెంపొందించాలని ఉపాధ్యాయులు చెప్తున్నారు. మనతో పాటు మరో భక్తులు ఉన్నారు, వారి అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
హరహర మహాదేవ్ శంభో శంకర. ఈ యొక్క త్రినగరిలో కైలాసగిరి గిరి ప్రదక్షిణ ఉత్సవంలో పాల్గొనడానికి వచ్చినటువంటి భక్తులకు లక్ష్మీ మెగా టౌన్షిప్ ప్రధాన కార్యదర్శి తొగిటి ప్రభాకర్ గారు ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ప్రతి పౌర్ణమికి మన అరుణాచలంలో ఎలాగైతే ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేశారో అదే విధంగా ఆ స్ఫూర్తితో ఈరోజు మన వెంకన్న స్వామి గారు ఈ యొక్క ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
రథం విఐపీలు ఉంటారు, ఆ తర్వాత దేవుని రథం, దాని వెనుక భక్తులు ఉంటారు.
మాట్లాడతారా?
మొట్టమొదటి మనం ఫామ్ చేయాల్సింది ఏంటంటే ఈ రోజు జరిగేటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో మొదటగా డీజే ఉంటుంది, తర్వాత వేషధారణ వాళ్ళు ఉంటారు, తర్వాత డోలు వాయిద్యాలు, ఆ తర్వాత బోనాలు, ఆ తర్వాత దేవుని విఐపి, తర్వాత డీజే గంట ఉంటది, మధ్య మధ్యలో మనం ఆగుతూ ఉంటాం.
అత్యంత అద్భుతంగా కళాకారులందరూ వివిధ దేవతామూర్తుల వేషధారణలో మన ముందర ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. పూర్తి ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వేలాదిగా భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు. మరి వీళ్ళు కళాకారులు ఎక్కడి నుండి వచ్చారు? మరి కళాకారులు అందరూ ఉన్నారు. భారీ వేషధారణలో నరసింహమూర్తి మనతో పాటుగా ఉన్నారు. మరి వారు ఎక్కడి నుండి వచ్చారు, వారి పేరు, వారి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుండి వచ్చారండి?
మేము కోదాడ, సూర్యాపేట జిల్లా కోదాడ కటకంగూడెం గ్రామం మాది. నా పేరు జొన్నలగడ్డ వెంకటరమణ.
గిరి ప్రదక్షిణకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నమస్కారం, సుస్వాగతం, స్వాగతం.
ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మేడిపల్లి రణధీర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను పిలవడం జరిగింది. ముఖ్యంగా వెంకన్న గారు ఈ యొక్క ఆర్గనైజేషన్ చేస్తున్నది తెలిసింది.
మనకు
నేను గత 15 సంవత్సరాలుగా భారతదేశం మొత్తం కూడా ఈ యొక్క కళారూపాలను ప్రదర్శన చేస్తుంటాను.
0 వెహికల్ 38 ముందే చెప్పిన వెహికల్స్ ఏవి పార్క్ చేయకండి.
ఓకే అండి, ధన్యవాదాలు. మనతో పాటు శివుని వేషధారణలో ఉన్నారు. మీ పేరండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
రాంబాబు సార్, వెహికల్ పార్కింగ్ చేయొద్దు.
నా పేరు మద్దిలేటి అండి. నేను కర్నూలు నుంచి వచ్చాను. కర్నూలు నాది. నా పేరు మద్దిలేటి.
ఆహా, మీరు ఇలాంటి ఇలాంటి కళా ప్రదర్శనలు ఇస్తూ ఉంటారు.
ఇలాంటి వేషాలు నాకు మొత్తం 30-40 ఏళ్ళ నుంచి ఇదే సర్వీసు వేషధారణ వేస్తున్నాను.
మీ పేరండి?
వెహికల్స్ అవి పార్క్ చేయొద్దు ఇక్కడ.
నా పేరు రజియా, నాది కర్నూలు. ఈ మధ్య ఒక సంవత్సరం నుంచి చేస్తున్నాను.
మన పార్కింగ్ ఇన్ఛార్జ్ ప్లీజ్. కైలాసగిరి గిరి ప్రదర్శనకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం.
మీరిద్దరు వేషధారణ పేరు. సో ఈ దేవాలయ ప్రాంగణంలో సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే వచ్చినట్టుగా పూర్తి భక్తి భావంతో ప్రేక్షకులందరూ కూడా దర్శించుకునేటట్టుగా, భక్తులందరూ కూడా దర్శించుకునేటట్టుగా మనతో పాటు పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు.
అందరూ కూడా లోనికి వెళ్ళండి. చక్కగా ఒక 15 నిమిషాలు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోండి. శివ పార్వతుల దర్శనం చేసుకోండి. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళండి. వేదిక అరేంజ్ చేయబడింది లోపల. అందరూ కూడా వేదిక దగ్గరికి వెళ్ళి రండి.
మనతో పాటు బ్రహ్మ వేషధారణలో ఉన్నారు. స్వామి, మీ పేరు?
అమ్మా, లోపలికి వెళ్ళండి.
నా పేరు శ్రీనివాస్ అండి.
మీరు ఎక్కడి నుండి వచ్చారండి?
శ్రీనివాస్. నేను ఇక్కడ పరకాల మండల్, శాయంపేట మండల్, గట్ల కనపడుతుండదు.
వెహికల్స్ ఇక్కడ ఏవి పార్క్ చేయొద్దు. వచ్చిన
సో ఈ విధంగా వీళ్ళందరూ కూడా కళాకారులందరూ వివిధ వేషధారణలతో అద్భుతంగా రమణీయంగా ఉన్నారు.
అతిథులు.
కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం. కొండపై నివాసముండే మల్లన్న, కొండపై నివాసముండే శ్రీశైల మల్లన్న, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. పక్కన గణపయ్య, మరు పక్కన మురుగయ్య, పక్కన గణపయ్య, మరు పక్కన మురుగయ్య, ఒక పక్కన గణపయ్య, మరు పక్కన మురుగయ్య, ఒక పక్కన గణపయ్య, మరు పక్కన మురుగయ్య. తండ్రి నీవే మల్లన్న, శ్రీశైల మల్లన్న, మల్లన్న మెడలో మల్లన్న, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా.
తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ. ఇష్టదేవుడు నీవే మల్లన్న, ఇష్టదేవుడు నీవే మల్లన్న, శ్రీశైల మల్లన్న, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. కరళాన్ని గొంతులు దాచి కరళ కంటుడవు నీవు, కరళాన్ని గొంతులు దాచి కరళ కంటుడవు నీవు, కరళాన్ని గొంతులు దాచి కరళ కంటుడవు నీవు, కరళాన్ని గొంతులు దాచి కరళ కంటుడవు నీవు. కారకుడు నీవే మల్లన్న, శ్రీశైల మల్లన్న, మల్లన్న మెడలో నాగుల మల్లన్న, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. నివాసముండే మల్లన్న, శ్రీశైల మల్లన్న, మల్లన్న మెడలో నాగుల మల్లన్న, శ్రీశైల మల్లన్న, మల్లన్న మెడలో నాగుల మల్లన్న.